రెడ్డి ప్రభుత్వం ఏదైతే ఉందో కడప బెంగళూరు రైల్వే మార్గము, ఉక్కు
అన్ని సర్వీస్ అయ్యి మామూలుగా సిగ్నల్స్ అన్నీ ఇస్తున్నారు. ఒక్కొక్కటి ఫ్యాను అన్ని పెట్టుకోమంటున్నారు కానీ అన్ని
డెమో లేదా ఇప్పుడు రావడం లేదా? డెమో కూడా రావడం లేదా?
నాకు తెలియదు. సడన్గా
రైల్వే మార్గానికి సంబంధించినటువంటి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టినటువంటి దాఖలాలు లేవు. పైగా ఏం చేసినాడు, ఇవాళ ఇది నిన్నటి వరకు ఏది కడప పెనుమర్రి వరకు నడిచేటువంటి డెమో రైలు కూడా రద్దు చేయడమే కాకుండా కేంద్ర ప్రభుత్వానికి ఈ కడప బెంగళూరు రైల్వే మార్గాన్ని పెనుమర్రి మీదుగా ఏదైతే ఉందో, లక్కిరెడ్డిపల్లె రాయచోటి మీదుగా ఏదైతే పోతా ఉందో, మదనపల్లి మీదుగా పోవాల్సినటువంటి ఈ రైలు వాదన చేస్తూ ఒక లేఖ రాయడం వల్ల మొత్తం ప్రాజెక్ట్ అంతా కూడా నిలబడిపోయింది. ఒక సామెత ఉంది, బాయి పుణ్యాన పూడ్చిన సందంగా ఇవాళ అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2007, 2008 సంవత్సరంలో కడప బెంగళూరు రైల్వే మార్గానికి అన్ని అనుమతులను తీసుకుని వచ్చి ఈ ప్రాజెక్టు నిర్మాణానికి శ్రీకారం చుట్టడం జరిగింది. తద్వారా కడప జిల్లాకు సంబంధించినటువంటి కనెక్టివిటీ బెంగళూరుకు పెంచడానికి, ఈ ప్రాంతంలో పండించేటటువంటి వ్యవసాయ ఉత్పత్తులను సరళంగా అక్కడికి బెంగళూరుకు సరఫరా చేయడానికి ఉపయోగపడుతుందన్న ఆలోచనతోటి ఈ ప్రాజెక్టు చేపడితే, తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే ఉందో కడప బెంగళూరు రైల్వే మార్గము, ఉక్కు ఫ్యాక్టరీ ఇలాంటి ప్రాజెక్టులన్నీ కూడా తాను అధికారంలోకి వస్తే తన తండ్రి ఆశయాలన్నీ కూడా అమలవుతాయని చెప్పి గొప్పగా చెప్పాడు. కానీ ఇవాళ ఈ 5 సంవత్సరాల కాలంలో కడప బెంగళూరు రైల్వే మార్గానికి సంబంధించినటువంటి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టినటువంటి దాఖలాలు లేవు. పైగా ఏం చేసినాడు, ఇవాళ నిన్నటి వరకు ఏది కడప పెనుమర్రి వరకు నడిచేటువంటి డెమో రైలు కూడా రద్దు చేయడమే కాకుండా కేంద్ర ప్రభుత్వానికి ఈ కడప బెంగళూరు రైల్వే మార్గాన్ని పెనుమర్రి మీదుగా ఏదైతే ఉందో, లక్కిరెడ్డిపల్లె రాయచోటి మీదుగా ఏదైతే పోతా ఉందో, మదనపల్లె మీదుగా పోవాల్సినటువంటి ఈ రైల్వే మార్గాన్ని అలైన్మెంట్ని మార్చేసి ఏకంగా ఇప్పుడు కడప తర్వాత ముద్దునూరు, పులివెందుల మీదుగా అని చెప్పి అలైన్మెంట్ ప్రతిపాదన చేస్తూ ఒక లేఖ రాయడం వల్ల మొత్తం ప్రాజెక్ట్ అంతా కూడా నిలబడిపోయింది. ఒక సామెత ఉంది, అబ్బడి పుణ్యాన బావి దోవితే కొడుకు పుణ్యాన పూడ్చిన సందంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి తన తండ్రి ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఒక్కటంటే ఒక్కటి అమలు చేయలేకపోయినాడు, ఘోరంగా విఫలమైనాడు. కాబట్టి ఈ దేశంలో మరోసారి కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి అధికారంలోకి రావడం ద్వారా, రాహుల్ గాంధీ ప్రధాని కావడం ద్వారా ఈ జిల్లాలో కడప పార్లమెంటు నుంచి పోటీ చేస్తా ఉన్నటువంటి షర్మిలమ్మ గారు ఎంపీ కావడం ద్వారా నిలిచిపోయినటువంటి ఈ ప్రాజెక్టులన్నీ కూడా మళ్ళీ గాడిలో పడేటువంటి అవకాశం ఉంది, అభివృద్ధి ముందుకు సాగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ నెల 13న జరగబోతా ఉన్నటువంటి పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికల్లో పార్లమెంటుకు పోటీ చేస్తూ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీమతి వైఎస్ షర్మిలమ్మ గారికి హస్తం గుర్తుపైన, కమ్యూనిస్ట్ పార్టీ తరపున పోటీ చేస్తూ ఉన్నటువంటి కమలాపురం అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి సిపిఐ అభ్యర్థి అయినటువంటి గాలి చంద్ర గారి కంకికోడలు గుర్తుపైన ఓటు వేయడం ద్వారా ఈ ప్రాంతం అభివృద్ధి గాడిలో పడుతుంది, ముందుకు సాగుతుందని చెప్పి ఓటర్ మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.